రామ్ చరణ్ తేజ పుట్టాడు ఈ రామ్ చరణ్ తేజని హీరోయిన్ చేయాలని చెప్పి సురేఖ అంటే వాళ్ళమ్మ చిన్నప్పుడే వాడిని కరాటే డ్యాన్స్ నేర్పడం రామ్చరణ్కి ఇక్కడ సరిగ్గా ఉండదు దాన్ని కొంచెం ఆపరేషన్ చేసి సెట్ చేయడం మొత్తానికి మగధీరా అనే సినిమా రిలీజ్ అయినప్పుడు వాడు సూపర్ మాట్లాడటూ ఇక ఈరోజు నా సన్మాన గ్రహితలు ముఖ్యంగా నా చిరకాల మిత్రులు నాకంటే వయసులో పెద్ద కదా కాబట్టి గౌరవ ఇవ్వక తప్పదు ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఆయనతోటి నా అసోసియేషన్ అనేది ఎంత అత్యద్భుతమైనటువంటి ప్రయాణం అంటే నా స్టార్ స్టేటస్ నేను స్టార్ని అవ్వటానికి అత్యధికంగా ఆయన కంటెంట్ ఆయన రాతలు ఆయన రచనలు ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ నాకు ఎనభైవ దశకంలో అవి ఉపయోగపడ్డాయంటే అంటే కనుక ఎక్కువ నేను ఆయనకి అది కంట్రిబ్యూట్ చేయగలను డెడికేషన్ ఆయన మేధా సంపత్తిలోచి వచ్చేటువంటి ఆ క్యారెక్టరైజేషన్స్ నాకు సోపానాల్లాగా మరింత హైట్కి వెళ్ళేలాగా మరింత స్టార్డమ్ని పొందేలాగా చెప్పాలంటే మెగాస్టార్ అనే పేరు వచ్చింది కూడా వన్ ఆఫ్ హిస్ ఫిలిమ్స్ అది కూడా వరుసగా చెప్తాను ఒకరోజు అమ్మగారు నా నెల్లూరులో ఉంటుండేవారు నాన్నగారును నేనేమో చెన్నైలో మెడ్రాస్లో ఉండి అటు ఇటు వెళ్తుండేవాడిని అది పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటో ఆ సమయం ఎనభై ఒకటి ఆ సమయంలో అరే నాన్న నేను అభిలాష అని చదివాను అందులో హీరో పేరు కూడా చిరంజీవి అండ్ అది చదువుతుంటే నాకు ఏదో నువ్వే గుర్తుకొస్తున్నావు నువ్వే ఇది ఉంది బహుశా ఎండమూరి రైటర్ కూడా నీలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని రాశ్చర్యం అనిపిస్తుంది అది అనిసరికి అవునా బాగుందాం అంత నాను చదువుతావు నువ్వు చెప్పమ్మా అమ్మ చెప్తే చాలా అందంగా చెప్పింది నేను చదువు కూడా చదవలేదు కానీ అమ్మ చెప్పేసింది సో అది ఆ తర్వాత మెడ్రాస్ వెళ్ళిన టూ త్రీ డేస్కి టూ వీక్స్ లోపల అండ్ మరి కేఎస్ రామారావు వచ్చి బాస్ ఇలాగా ఒక స్టోరీ ఉంది మీరు మాకు చేయాలి దాని పేరు అభిలాష ఏవి కాకతాళియో ఆయన పెన్ను పెట్టి శ్రీకారం చుట్టిన క్షణంలో నన్ను తలుచుకున్నారో లేకపోతే చిరంజీవి పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ అది సినిమా నాకే రాసిపెట్టింది ఆ రాత రాత నాకు ఒక మంచి అత్యద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చిపెట్టింది నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది ఇక మన స్టార్గా ఈ ఇండస్ట్రీలో మన స్థానం సుస్థిరం అనే అభిప్రాయాన్ని కలిగేసి సినిమా ఒక అభిలాష ఆ అభిలాష అది నాకు అక్కడే నాయస్థి తెలుసుకున్నాను ఇట్లా ఎన్నో ఆయన గంభీరమైన వాయిస్ ఉంటుంది ఊనే అలా ఊపిస్తే సరిపోతున్నాను నాకు ఎవరు చెప్పలేదండి దూకిస్తే నా మూడు అడుగులే కదా అని దూకేనన్నాను లేదు బ్రదర్ ఆర్టిస్ట్ చాలా విలువైన జీవితం అనుకోకుండా ఏదైనా సంభవిస్తే కనుక ఏదైనా జరగకుండా జరిగితే టోటల్గా సినిమా ఎన్ని ఎంత నష్టపోతారో ఫైనాన్షియల్ కానివ్వండి టైం కానివ్వండి తోటి వాళ్ళని నెట్టినట్లు వాళ్ళ సమయం కానివ్వండి ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి సినిమాలు ఏది కనపడదు మనం చేసామని అనుకుంటాను అని చెప్పినప్పుడు కరెక్టే కానీ చేయాలని ఉత్సాహం ఉంది అన్నీ వరుసలుగా చేసేయాలని తాపత్రయం ఉంది ఆ కురతనంలో ఓకే అని అనుకున్నాను కానీ అదే వన్ ఇయర్ తర్వాత సంఘర్షణ అనే సినిమా చేస్తూ సరిగ్గా మూడు అడుగుల ఒక పొలం గట్టు మీద నుంచి విలన్ని తన్నేలాగా నేను ఎక్కి ఎక్కి జంప్ చేసి తన్నాను సరిగ్గా ల్యాండ్ అయ్యాను కిందకి కాలు మడతబడింది దాంతో ఆరు నెలల పాటు షూటింగ్ చేయలే నేను ఆ తర్వాత లండన్ వెళ్ళాం లివర్పూల్ అక్కడ మినస్కా స్టేర్ అన్నారు దానికి ఆపరేషన్ జరిగింది సో ఎంత నష్టమైందంటే అంత ఇంత కాదు అందుకని పెద్దలు ఎంత ఆలోచించి చెప్తారంటే అది మన గురించి మన ఆరోగ్యం ఒక పక్కన పెడితే ఎంతోమంది మన మీద ఆధారపడి ఉంటారు వాళ్ళందరి ఒక బాగోగులు దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తారు అది వాళ్ళ గొప్పతనం ఆ తర్వాత ఆయనతో కూర్చున్నప్పుడు మామూలుగా ఈవినింగ్ అయ్యేసరికి బజ్జిల్ గిజ్జలు వచ్చేస్తాయి ఇంత బాసుమతి ఇది వస్తుంది ఇది ఆ టైంలో ఆయన రెండు బ్రదర్ కూర్చుంటున్నారు భయం భయంగా కూర్చుంటాం కదా ఆయన పక్కన ఆయన ఒక బజ్జీ ఇచ్చారు తీసుకున్నాను తిందామంటే ఎక్కడ తినలేము ఆ సమయంలో ఆయన ఒక మాట అన్నారు బ్రదర్ మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు ఈ సంపాదించిన సంపద అంతా ఎనప మొక్కల మీద పెట్టద్దు ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి మనల్ని కాపాడేది అదే మనం ఎక్కువ కాలం ఇక్కడ ఇలాగే ఉంటాము ఇదే సూపర్ స్టార్ డమ్ తోటి ఉంటాము ఇది శాశ్వతో అని మాత్రం అనుకోకండి అని ఎంతో జ్ఞానంతో ఎంతో జాగ్రత్తతోటి ముందు ముందస్తు చూపుతో ఆయన ఇచ్చిన సలహా అంతా ఇంత కాదు అప్పటిదాకా మంచి కారు కొనుక్కుందామా ఇందాక మన కృష్ణదేవరాయ చెప్పినట్లుగా అప్పట్లో టయోటా సెరా అని చెప్పేసి తలుపులు ఇలా పైకి తెరుచుకుంటే విన్ టాప్ లాగా అది చాలా ఫ్యాన్సీ అలాంటి కార్లు కొనుక్కుందామా టయోటా కార్లు కొనుక్కుందాం ఇలా ఉండే అందుకే నేను ఇక అది ఆపేసి అక్కడక్కడ స్థలాలు మొదలు మొదలుపెట్టాను ఈ రోజున నా రెమ్యునేషన్ కంటే కూడా ఆ స్థలాలే నన్ను నన్ను నా ఫ్యామిలీని కాపాడుతున్నాయి అలాంటి గొప్ప సలహాలు ఇచ్చినటువంటి మహానుభావులు దూరదృష్టితో ఇక నాగేశ్వరరావు గారితో కూడా నేను చేసినప్పుడు మెకానిక్ అల్లుడు ఆ సినిమాలు చేసినప్పుడు ఆయన ఎంత సరదాగా ఉండేవారు అంటే ఆయనతోటి సహా ఈయనతోటి కూర్చుని తినమన్నా తినలేని చిన్న టెన్షన్ ఉండేది ఆయన అలా కాదు చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి రా చిరంజీవి మనం కూర్చుందాం అనేవారు ఆయనకి కోనియాక్ అంటే చాలా ఇష్టం అది నేను ఫారిన్ వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి మంచి బాటిల్ కనబడి ఎక్స్పెన్సివ్ కోనియాక్ ఆయన కోసం తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చేవాడిని అప్పుడు ఆయన తీసుకున్న నేను పక్కన కూర్చుని ఆయనతో కబుల్ చెప్తుండేవాడిని ఆ చెప్పే సమయంలో ఆయన మాట్లాడి కొంచెం రొమాంటిక్ టచ్తో ఉంటాయి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట ఆయన ఎంత ఈజీగా ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటానికి అంత ఇంత కాదు ఆ సమయంలో ఆయన చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే రామారావు గారు నేను ఒకే సమయంలో వచ్చాము చిరంజీవి ఆయన మంచి అందగాడు ఆజానుబాహుడు మంచి ముఖవర్చస్సు అలాంటి స్ఫురద్రూపి ముందు నన్ను నేను చూసుకుంటే ఒకసారి నాకు ఇన్ఫియారిట్రీ కాంప్లెక్స్ వచ్చేది అది ఒకసారి ఆయనతో కలిసి మేము పద్నాలుగు సినిమాల దాకా చేసాం చిన్న చిన్న ఇట్లే ఆ టైంలో నేను నన్ను నేను నిలదొక్కుకోవడానికి నన్ను పెపప్ చేసుకోవడానికి నన్ను సమాయత్తం చేసుకోవడానికి నేను ఏం తక్కువ కాదు అని అనిపించుకోవడానికి అర్థం ముందు నిలబడి నేను అనుకునేవాడిని ఆయన ఆజానుభావాడు నేను ఇంతే కానీ మానసికంగా నేను చాలా అని అలా అనేవాడిని అది ఒక స్టైల్ అయిపోయింది ఒక ఇదే అలాగే నాకు ఈ కన్ను కొంచెం డ్రూప్ అవుతుండు కొంచెం ఇలా దాన్ని కాదు అని ఇలా పైకి లేపేవాడిని అది నాగేశ్వరరావు స్టైల్ అయింది అంటూ ఆయనలో ఉండే బలహీనతను గుర్తించి అవి తనకు అడ్వాంటేజ్గా మార్చుకుని అది ఆ స్టైల్ ఆయన నాగేశ్వరరావు గారి స్టైల్ అంటూ ఆయన ఎగ్జిబిట్ చేశారంటే కనుక ప్రతి ఒక్కరికి వాళ్ళ బలాలు తెలియకపోవచ్చు కానీ బలహీనతలు తెలిసి ఆ బలహీనతలు బలాలుగా మార్చుకోవటం అనేది మాత్రం గొప్ప విషయం అది నాకు అక్కడ ఆగిస్తా నేను తెలుసుకున్నాను ఇట్లా ఎన్నో ఆయన గంభీరమైన వాయిస్ ఉంటుంది నాది కొంచెం పిల్లగా ఉంటుంది దానికి తక్కువ కదా ఏ అని బేసు కలిపి మాట్లాడేవాడిని జనాలకు బ్రహ్మాండంగా ఉండేది అని అట్లాగా ఆయన నుంచి ప్రతి బలహీనత లేనట్టు ఆ యాక్టర్ ఎవరు లేరు నాలో ఇన్ని బలహీనతలు ఉంటాయి బట్ యాక్టింగ్ సైజ్ దాంట్లో అన్ని ఎలా అధిగమించాలంటే దాంట్లో నిరంతరం ఒక ఎక్సర్సైజ్ చేస్తుంటూ మన మనం ఎలాగ ఎవాల్వ్ అవ్వాలి మనం మనం ఎట్లాగా మనం అభిమానం సంపాదించుకోవాలి అనే దాని నిరంతరం మనం ప్రయత్నిస్తే కనుక పైకి రానటువంటి వ్యక్తే ఉండరు అందుకని మన బలాల కంటే కూడా మన బలహీనత గుర్తించడం అనేది అత్యంత ఆవశ్యకత అది అత్యంత అవసరం దాన్ని ఎలా అధిగమించాలన్నది ఆ తర్వాత ప్రక్రియ అలాగా నాగేశ్వరరావు గారితో రామారావు గారితో నేను జీవితంలో ఎన్నో నేర్చుకున్నాను అండ్ నా అదృష్టం ఏంటంటే అలాంటి మహానుభావులు చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే అలాంటి వారితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అన్నది నాకు దొరికిన అత్యద్భుతమైన అవకాశం అలాంటి వారి గురించి ఎంతైనా మాట్లాడచ్చు సమయభావం ఉంది కాబట్టి ఇక్కడ నేను ఎక్కువగా మాట్లాడలే ఎక్కువసేపు మాట్లాడలేను అండ్ ఆ రకంగా ఆ మహానుభావులు ఇద్దరిని ఈ యొక్క సెంటినరీ ఇయర్ శతాబ్ద సంబంధించిన ఉత్సవాల్లో వారిద్దరిని మరణం చేసుకోవటం వారికి మన స్మృతంజలి ఘటించడం ఆ అవకాశాన్ని యాలగడ్డ మన ప్రసాద్ లక్ష్మీప్రసాద్ గారు నాకు అంతేవటం అనేది నా పూర్వజన్మ సుకృతుగా భావిస్తాను చాలా చాలా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సార్ మనస్ఫూర్తి థ్యాంక్ యూ ఇక ఈరోజు నా సన్మాన గ్రహీతలు ముఖ్యంగా నా చిరకాల మిత్రులు నాకంటే వయసులో పెద్దే కదా కాబట్టి గౌరవి ఇవ్వక తప్పదు ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఆయనతోటి నా అసోసియేషన్ అనేది ఎంత అత్యద్భుతమైనటువంటి ప్రయాణం అంటే నా స్టార్ స్టేటస్ నేను స్టార్ని అవ్వటానికి అత్యధికంగా ఆయన కంటెంట్ ఆయన రాతలు ఆయన రచనలు ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ నాకు ఎనభైవ దశకంలో అవి ఉపయోగపడ్డాయి